ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణము ఈరోజు ఆగస్టు ఫిఫ్టీన్త్ స్వతంత్ర దినోత్సవం రోజు నుంచి ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించబోతున్నారు. ఇక్కడ మహిళలందరూ ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా పల్లె వెలుగు బస్సులు కానీ, మెట్రో కానీ, మెట్రో ఎక్స్ప్రెస్ కానీ, లేకుంటే సిటీ ఆర్డినరీ బస్సులలో మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎక్కడికైనా తిరగవచ్చు. కాకపోతే ఇక్కడ ఒక నిబంధన అనేది పెట్టారు. ఆ నిబంధన ఏదంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏవైతే ఘాట్ రోడ్లు ఉంటాయో, ఫర్ ఎగ్జాంపుల్ తిరుమల తిరుపతికి వెళ్ళే ఘాట్ రోడ్లు కానీ, ఇలా ఎక్కడైనా సరే ఘాట్ రోడ్లు ఉంటే ఈ ఘాట్ రోడ్లలో మాత్రము ఉచిత బస్సు ప్రయాణం ఉండదని చెప్పి క్లియర్గా చెప్పానైతే చెప్పారు. ఇక్కడ మహిళలు ఎవరైతే తిరుగుతున్నారో దీన్ని అయితే దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే ఘాట్ రోడ్లలో మీకు అలో ఉండదు, ఉచిత బస్సు ప్రయాణం కూడా ఉండదు, పైసలు ఇచ్చి మీరు బస్సుకు వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు నుంచి మహిళలకైతే ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నారు. అక్కడ మీకు ఐడి కార్డ్స్ ఇస్తారా లేకుంటే మీరు ఆధార్ కార్డు చూపించి వెళ్ళాలా అనేది ఈ రోజు మీకు క్లియర్గా చెప్తారు. ఈ రోజు నుంచి అయితే ఉచిత బస్సు ప్రయాణం అనేది మహిళలందరికీ చేకూరబోతుంది.